ఏమండి, ఆ సీతారత్నం గాడికి ఏమన్నా మూల శంక ఉందా? ఆ సుబ్బయ్య బాబాయ్ నోటికాడ కూడు తీస్తాడు, ప్లేట్ విసిరేస్తాడు, గ్లాసు విసిరేస్తాడు. వాడికి గ్యారంటీగా మూల సంఖ్య.
అయిపోయింది. చెప్పరు ఆయన, ఇంకా కథ చెప్పరు.
వాడికి మూల సంఖ్య ఉంటే ఏంటి, బీపీ ఉంటే ఏంటి, షుగర్ ఉంటే ఏంటి, ఏమిటయ్యా నీ ప్రశ్నలు?
ఆయన పెద్దనాన్నగారిని తిట్టి ఆయన రిటైర్ చేస్తారేంటండి?
ఇవన్నీ కథలో క్యారెక్టర్లే కదరా.
చూడు బ్రదర్, ఇతను శ్రద్ధగా కథ వింటున్నాడు, నువ్వేమో కథలో బొక్కలన్నీ ఎతుకుతున్నావు.
చూసా.
నా దృష్టిలో నీకన్నా ఇతనే తెలివైన వాడు. చిన్న పారి.
ఎందుకు సార్ మధ్యలో రిలాక్స్ అవడానికా? ఇది విత్ షుగరా వితౌట్ షుగర్?
మనకు కాదయ్యా, ఆ పుట్టలో పాముకు పోయటం.
మరి పాముకి పాలా? ఏంట్రా బుస్సు?
దాని పాలు మీరు తాగేస్తున్నారు.
ఆ విషయం గనక ఆయనకి చెప్పావో పగిలిపోద్ది. ఎలా ప్రతి వాడు భయపెట్టేవాడు.
ప్రయాణం బాగా జరిగిందా?
ప్రయాణం బాగా జరిగిందా?
బాగా జరిగింది. ఏం ధర్మయ్య, బాగున్నారా? బాగున్నా అమ్మాయి?
బాగున్నాను సురుమత్త.
మొన్న మీ అబ్బాయిని చూశానబ్బా, కత్తిలా ఉన్నాడు. మన వాళ్ళలోనే మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసేద్దాం.
సూరమ్మత్త సంబంధంతో రెడీగా ఉంది, నువ్వు కూడా రెడీగా ఉండు. నీ గుడ్ టైం స్టార్ట్ అయింది.
నీ బ్యాడ్ టైం ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. ఆల్రెడీ ఒకరు లైన్ లో పెట్టాను. ఎస్,
లైన్ లో ఏంటే
చిలిపిదనం.
కోత అక్కడ పిల్లలతో ఆడుతుంది, పద కెలుకుదాం.
అల్లుడు, పిల్లలతో కోతను అస్సలు టచ్ చేయకూడదు, కొరుకుతుంది.
కట్ చేద్దాం.
ఏంటిది?
తోక.
అలాగైతే పర్లేదు.
మావా, ఫోటోలు చూడు ఎంత బాగా వచ్చినాయో.
అబ్బబ్బబ్బబ్బ.
అదిరిపోయి.
ఫోటోలు అబ్బాయి, ఫోటోలు అబ్బాయి, నా ఫోటోలు నాకు ఇవ్వవా? Please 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 please.
వచ్చి తీసుకోలేవేంటి? దిగి తీసుకో.
నిచ్చెనుందిగా, నువ్వే పైకొచ్చి.
కావాలంటే నువ్వే రాబోయ్.
చెప్తాను.
చూడు.
అయ్యి బాబోయ్, సెంటర్లో
ఏంటి అలా కొడతావు?
ఫోటోలు ఇసురు, నేను పట్టుకుంటా.
క్యాచ్.
దొరకవే.
నిచ్చిన తీసేసా.
ఇప్పుడేం చేస్తావ్? నేను పట్టుకుపోతా.
నిచ్చిన గిచ్చిన అక్కర్లేదు, నువ్వు దూకేసేయ్, నేను పట్టుకుంటా.
ఆశ దోశ, నీ ఐడియా నాకు తెలుసు. నేను అస్సలు రాను, ఇక్కడే కూర్చుంటా చూస్తూ.
సరే కూర్చో. ఏ పావు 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 పావు, నీ వెనకాల పావు.
రవళి కూతురికి ఇద్దరు కవల పిల్లలు పుట్టారు. వామో వామో, ఇలాంటి సీన్ నా జీవితంలోనే చూడలేదు బాబోయ్. ఏ పిల్లలరా దేవుడా.
సుబ్బయ్య బాబాయ్ కొంచెం తిండి ఎక్కువైనట్టుంది, భుక్తాయాసం. సుబ్బయ్య బాబాయ్ మా తమ్ముడు మా మరదలు.
నమస్కారం అండి.
మీరు మహాభోజన ప్రియులట కదా, మిమ్మల్ని దర్శించుకుందామని వచ్చాను. మీరు తినే పెళ్లి విస్తల్లో కనీసం ఐదు గారెలు, పదిహేను సున్నుండ్లు,
పది బూరెలు, ఇరవై అరిసెలు
అన్ని ఆయన కాళ్ళ దగ్గరికే వచ్చాయిరా.
అన్ని వారి కాళ్ళ దగ్గరికే వచ్చాయి మరిది గారు.
చెప్పి తెచ్చాను కదా.
నేను చెప్తే నాకు అదో తృప్తి.
బాబాయ్ ఆనంద బాష్పాలా?
నా ఏడుపు మీకు ఆనంద బాష్పాలా అనిపిస్తున్నారా? కాఫీ అన్నారు, గ్లాసెస్ కొట్టారు, తిండి పెడతా ఉన్నారు, పళ్ళె పెట్టారు, కడుపులో ఎలికలు చిచి పది కొక్కులు తిరుగుతున్నారా. ఏమ్మా మీ ఇద్దరు మగోళ్ళు వీళ్ళేనా? ఇంతకంటే దైతులు ఎవరు దొరకలేదమ్మా మీకు. అసలు మిమ్మల్ని కాదు అనాల్సింది, మిమ్మల్ని ఇద్దరిని కన్నాడే
మా పితాజీ.
వారికి తాంబూలం ఇవ్వండి.
బాబాయ్ సుబ్బయ్య బాబాయ్, చిట్టి చివరగా కిల్లి తెచ్చా నీకోసం స్పెషల్ కిల్లి.
అసలు ఏం పెట్టి తెచ్చారండి రా కిళ్ళి ఇయ్యడానికి? నిన్ను తగలేయ్యా. ఇలా
Pelli sandhaD అంటే ఎలానే ఉంటది మరి.
పట్టు చీరల తళతళలు.
With love, Vasishta.
లే మావా, కోత ఎక్కడా?
ఆ కోతి కోతి బొక్క ఎనకొన్నారు.
ఆ పద, దానికి లవ్ లెటర్ ఇవ్వాలి.
నా జాతకం చెప్పు, నీకు డబ్బులు ఇస్తా.
చెప్తాను తల్లి. ఏ కోతి లేను, నీ జాతకం తర్వాత చెప్పించుకుంది కానీ పో. ఇదిగో సోదమ్మాయి.
ఏ దొంగ పీకే, నీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ చెప్పాలి.
పద.
ఏ ఆగు, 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 ఆగు.
అయినా నీ డిస్టర్బెన్స్ ఏంటి మధ్యలో? అక్కడ సీరియస్ గా నేను సోది వింటుంటే.
నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి.
ఆ, ఒకటి ఇవ్వాలి.
ఇంపార్టెంట్ విషయమా?
హా.
నాకా?
హా.
ఏం చెప్పు.
అంటే అది ఎలా చెప్పాలబ్బా?
ఆ, నువ్వు ఆలోచిస్తూ ఉండు, నేను సో చూపించుకొచ్చేస్తా. హ?
ఏ నేను ఇంపార్టెంట్ మ్యాటర్ అంటే నువ్వు సోదంటావేంటి?
ఏంటి? నీకు నీ మ్యాటర్ ఇంపార్టెంట్ అయితే నాకు నా సోదే ఇంపార్టెంట్.
సోదిలో సొల్లు తప్ప సొల్యూషన్ ఉండదమ్మా. దాంట్లో ఏం ఇంపార్టెంట్ ఉంది?
సోదంటే మన జాతకంలో ఫ్యూచర్ గురించి చెప్పటం తెలుసుకోవాలిగా.
జీవితంలో జాతకాలు నమ్ముకుంటే మిగిలే జ్ఞాపకాలే. మన ఫ్యూచర్ ని మనమే డిసైడ్ చేసుకోవాలి.
రాత నుదుటి మీద ఉంటే గీత చేతి మీద ఉంటుంది.
ఆ?
ఒకటి కీలం, మరొకటి చెరపలేం.
హలో, కొంచెం స్పీడ్ తగ్గియమ్మా నువ్వు. గీతలు మన చేతిలో ఉంటాయి కాబట్టి జీవితం కూడా మన చేతిలోనే ఉంటుంది.
ఏ నీకు ఫోనే? ఎవరంట?
అర్జెంట్ రాకపోతే కట్ చేస్తారు.
ఆ, లేదో చూస్తున్నా. ఇదిగో, నువ్వు నమ్మినా నమ్మకపోయినా మన ఫేట్ లో ఏం రాసుంటే అదే ఫైనల్ డెస్టినీ.
మన ప్రయత్నం, విజన్, will power ఉంటేనే మన డెస్టినీ మనం క్రియేట్ చేసుకోవచ్చు అనేదే నా నమ్మకం. అదే నిజం.
అవునా? ఓకే, అయితే నీ will power కి ఒక చిన్న టెస్ట్. నీకు వన్ వీక్ టైం ఇస్తున్నా. నీ will power తో నన్ను కనిపెట్టి నీ ఇంపార్టెంట్ విషయం చెప్పు. Will power are destiny చూద్దాం.
నా నమ్మకం నాది, నీ నమ్మకం నీది. ఎవరు గెలుస్తారో చూద్దాం.
ఇదిగో, పల్లవి నా అడ్రస్ అడగకూడదు. No cheating. Challenge
Challenge challenge.
challenge.
అల్లుడు, ఇప్పుడు ఈ కార్డు ఏం చేస్తావమ్మా? నాకిస్తావా?
ముందే డబుల్ బొక్క అంటే నీకేయడం ఇంకా పెద్ద బొక్క. ఛే!
అయ్యో, నీ బ్యాడ్ టైం కాకపోతే నీ కార్డు మునిగిపోయింది, నీ ప్రేమ మునిగిపోయింది. నీకు పిల్లని చూడాలంటే సూరమ్మతే దిక్కు గతి.
హలో, అది పడింది బిందెలో, గోదావరిలో కాదు కొట్టుకుపోవడానికి.
అదైతే స్పీడ్ కట్టేశాడు, లేకపోతే ఆడ బతుకులాగే నీ బతుకు కూడా అయిపోద్ది.
అది చూద్దాం.
ఆ చూద్దాం చూద్దాం.
చూస్తావా? మేము చూస్తాం.
చూస్తారట చూస్తారు.
సుబ్బయ్య బాబాయ్ పెద్ద అక్షంతలేయడానికి పిలుస్తున్నాడు. సుబ్బయ్య
ఏడు సుబ్బయ్య బాబాయ్ వాళ్ళు? ఇదిగో సాడే పుట్టే సుబ్బయ్య బాబాయ్.
ఇంకెక్కడ సుబ్బయ్య బాబాయ్? అదిగోండి భోజనం బాగా మెక్కి ఆ బస్తాల మీద పడుకున్నాడు.
ఓ, ఎంత చక్కగా విష్ణుమూర్తిలా పడుకున్నారు చూడు. నువ్వు దగ్గరే ఉండు, మంచి మడత వచ్చేసి పడుకోబెట్టు.
సుబ్బయ్య బాబాయ్ ఏంటి అర్థమేంటి?
ఆ పిఠాపురం జమీందారు కుర్చీ చేశారు కదరా, దాని అడుగంతా మేకులే. అన్నం అడిగితే తోశారు, కాఫీ అడిగితే తోశారు, చివరికి నీళ్ళు అడిగినా తోశారు. మేకులు గుచ్చుకొని గుచ్చుకొని ఇది పరిస్థితి. లేవలేను, కూర్చోలేను.
ఎరా, ఈ బ్యాడ్ టైం వెతుకుతున్నావా? కనిపించట్లేదే.
నువ్వు ఇంటికి వెళ్ళే లోపల అమ్మాయిని వెతికి తీసుకొస్తా. హారతి పళ్ళంతో రెడీగుండు. అప్పుడు చూద్దాం ఎవరిది బ్యాడ్ టైం.
చూద్దాం చూద్దాం.